ఈరోజు బంగాళదుంప టమాటా కర్రీ, కొంచెం మెంతికూర అనమాట. ఒక కట్ట మెంతికూర వేస్తున్నాను. ఎలా చేస్తాను అనేది చూసేయండి. ఉల్లిపాయలు వేసేస్తున్నాను, పచ్చిమిర్చి ఉల్లిపాయ రెండు వేసాను. అవి వేగాక పసుపు, ఉప్పు, శంకుపూలు రోజు 4-5 పూలు పూస్తున్నాయి. నేను ఇలా వాటర్లో వేసి తాగుతాను అనమాట. హాట్ వాటర్లో వేసేస్తే నానిపోతాయి. తాగితే చాలా మంచిది స్కిన్కి. మీరు కూడా ట్రై చేయండి. టమాటా వేసేస్తాను. కొంచెం ఇది మగ్గాక దుంపేస్తాను. టమాటా కూడా బాగా మగ్గింది, తొందరగా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడైతే బంగాళదుంప మెంతికూర కూడా వేసేసాను. ప్రతి దానిలోనూ ఏదో ఒక ఆకుకూర మాత్రం మా ఇంట్లో వాడతాము. ఎందుకంటే ఒక్కసారి ఆకుకూర వండకపోయినా ప్రతిరోజు తింటే చాలా మంచిది ఆకుకూర. కాకపోతే వేడి నీళ్ళల్లో కడిగేసి వాడుకోండి. వాటి మీద మందులు కొడతారు. మన ఆరోగ్యం కోసం చూసుకుని ఆపని వండేసుకొని తింటే మళ్ళీ అందులో పురుగుల మందులు అవి ఇవి కొట్టుంటాయి కదా. హాట్ వాటర్లో కాసేపు ఉంచి ఉప్పేసి కాసేపు ఉంచి వండుకోండి. ఇప్పుడైతే కొంచెం కారం వేసేస్తాను. ఒక స్పూన్ వేస్తున్నాను. కూర చాలా బాగా మగ్గిపోయింది, అయిపోయింది కూడా.
ఇదైతే నేను డాబా పైన పెట్టొస్తాను, కాకులు తింటాయి అనమాట. పక్షులు కానీ కాకులు కానీ ఇవి ఒకటి తింటాయి. అందుకే రోజు వంట అవ్వగానే వాటికి పెడతాను ముందు. చాలా బాగుంది, దుంప కూడా మెత్తగా ఉడికిపోయింది. మీరేం చేసుకున్నారు, మీరేం చేసుకుంటున్నారు అని కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you.